అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తమలపాకుకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంట్లో ఏ పూజ చేసినా సరే తమలపాకును ఉపయోగిస్తాము. ఎందుకంటే తమలపాకులో సకల దేవతలు కొలువై ఉంటారు. తమలపాకు చివర్లో మహాలక్ష్మీదేవి, తమలపాకు మధ్యలో సరస్వతీదేవి, అలాగే తమలపాకు పైభాగంలో శివపార్వతులు కొలువై ఉంటారట. మరి ఇంతటి విశిష్టతమైన తమలపాకుతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే తమలపాకుతో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తమలపాకుతో ఆరోగ్య చిట్కాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో తులసి దళాలకు ఎంత పవిత్రత ఉంటుందో తమలపాకులకు కూడా అంతే పవిత్రత ఉంటుంది. ఇంట్లో పూజ నుండి పెళ్లిళ్ళ వరకు తమలపాకులను తప్పనిసరిగా ఉపయోగిస్తాము. తమలపాకులో దేవతలు నివసిస్తారు. కాబట్టి తమలపాకులను ఉపయోగించి ఈ చిన్న పరిహారాలను పాటించి చూడండి. ఇక మీకు అఖండ రాజయోగం పడుతుంది. మనిషి జీవితం అంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించండి. ఇలా కొన్ని రోజులు చేయండి. ఇక మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉంటే మన ఇళ్లలోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అప్పుల సమస్యలు పెరిగిపోతాయి. అలాగే డబ్బును నష్టపోతారు. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు తొలగిపోవాలంటే పసుపు నీళ్లను కలిపి ఒక తమలపాకుతో ఆ పసుపు నీళ్లను ఇల్లంతా చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మనలో చాలా మందికి త్వరగా డబ్బు సంపాదించాలని, త్వరగా ధనవంతులు అవ్వాలని, ఏ పని చేసినా బాగా కలిసి రావాలని కోరుకుంటారు. అలాంటి వారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన ఒక కర్పూరం, 2 లవంగాలను కూడా పెట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉంటే అదృష్టం బాగా కలిసొచ్చి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. వినాయకుడు విఘ్నాలకు అధిపతి. కాబట్టి మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండాలంటే ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి చిత్రపటం ముందు 11 తమలపాకులను పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. డబ్బును భద్రపరిచే మీ బీరువాలో తమలపాకులను పెడితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి ముందు తమలపాకు మొక్కను పెంచుకుంటే లక్ష్మీప్రదమని పండితులు సూచిస్తున్నారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
నమ్మకం. అలాగే ఇంటి ముందు తమలపాకు మొక్క ఉంటే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసొచ్చి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఇక దీపారాధన చేసే సమయంలో దీపం కింద 2 తమలపాకులను పెట్టి దీపారాధన చేయండి. ఈ విధంగా దీపారాధన చేస్తూ ఉంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి లక్ష్మీ కటాక్షం తక్షణమే సిద్ధిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. మామిడాకులను ఏ విధంగా అయితే కట్టుకుంటారో అలాగే తమలపాకులను కూడా మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ధనం బాగా కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపిన సింధూరంతో ఆ తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చని వేద పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజలో తాంబూలం సమర్పిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఒక తమలపాకు పైన కుంకుమతో శ్రీ అని రాసి ఆ తమలపాకును మీ పర్సులో పెట్టుకోండి. వృధా ఖర్చులు తగ్గి మీ ధనం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు 3 తమలపాకులను తీసుకుని వాటిపైన కుంకుమతో ఓం శ్రీ గణపతియే నమః అని రాసి ఆ 3 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఎవరి జీవితంలోనైనా సరే మీ భాగస్వామితో మంచి సంబంధం లేకపోతే మీ ఇంట్లో సుఖ సంతోషాలే ఉండవు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి భార్యాభర్తలు ప్రేమగా ఉండాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు తమలపాకు పైన గులాబీ రేకులను పెట్టి లక్ష్మీదేవికి పూజ చేయండి. ఇలా వరుసగా 4 శుక్రవారాలు పూజ చేయండి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారం సరిగ్గా జరగకపోతే, నిరంతరం నష్టాలు కలుగుతుంటే ఏదైనా ఒక శనివారం నాడు 5 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ వ్యాపార స్థలంలో తూర్పు ముఖంగా ఆ తమలపాకులను కట్టుకోండి. ఇక మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు కలుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా మీరు విజయాలు సాధించాలంటే మీ జేబులో కానీ మీ పర్సులో కానీ తమలపాకులను పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళిన పనిలో ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు కూడా మీ జేబులో తమలపాకులను ఉంచుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తమలపాకులో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. కాబట్టి తమలపాకుతో ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలా మంది తమలపాకును తింటారు. ప్రతిరోజు ఒక తమలపాకు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఇక వెన్ను నొప్పితో బాధపడేవారు ఒక తమలపాకుకు గోరువెచ్చని కొబ్బరి నూనె రాసి నొప్పి ఉన్న చోట ఆ తమలపాకుతో మర్దన చేసుకోండి. వెన్ను నొప్పి త్వరగా తగ్గిపోతుంది.
గాయాలను నయం చేయడంలో తమలపాకు బాగా ఉపయోగపడుతుంది. తమలపాకు రసాన్ని గాయాలపైన రాస్తే గాయాలు వెంటనే తగ్గిపోతాయి. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక తమలపాకును తింటే జీర్ణ సమస్యలు తగ్గిపోతాయి. ఒక తమలపాకును వేడి చేసి ఆ తమలపాకుతో తేనె కలిపి తింటే దగ్గు జలుబు సమస్యలన్నీ వెంటనే తగ్గుతాయి. అలాగే కీళ్ళ నొప్పులతో బాధపడేవారు తమలపాకును వేడి చేసి ఆ తమలపాకు పైన ఆముదాన్ని రాసి నొప్పి ఉన్న చోట పెట్టుకోండి. కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. తమలపాకు నమిలితే నోటి దుర్వాసన వెంటనే తొలగిపోతుంది. అలాగే పంటి నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక గ్లాసు నీటిలో తమలపాకులను వేసి ఆ నీళ్లు సగమయ్యే వరకు మరిగించాలి. ఈ తమలపాకు నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా తమలపాకును ఉపయోగిస్తే అష్టైశ్వర్యాలతో పాటుగా ఆయురారోగ్యాలను సులభంగా పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.